పూజగదిలో ఈ నియమాలను నిర్లక్ష్యం చేస్తున్నారా? ప్రతి ఇంట్లో దేవుడిని ఆరాధించడానికి ఒక పూజగది తప్పనిసరిగా ఉంటుంది. వాస్తును అనుసరించి ఇంట్లో అన్నింటికంటే పూజగది అత్యంత పవిత్రమైన ప్రదేశం. ఇక్కడ నుంచే పాజిటివ్ ఎనర్జీ జనరేట్ అయ్యి అది ఇల్లంతా వ్యాపిస్తుంది. అందుకే ఈ గదిలో నెగటివ్ వస్తువులను అస్సలు ఉంచకూడదు. వాటి వల్ల మనశ్శాంతి కరువవుతుంది. పూజ గదిలో దీపారాధన సమయంలో కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాలి. కానీ మనకు తెలియకుండానే కొన్ని తప్పులు చేస్తుంటాం. పూజ గదిలో ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలాంటి పనులు చేయకూడదనే విషయాలు ఇక్కడ చూద్దాం. మన సనాతన ధర్మంలో దేవుడిని క్రమం తప్పకుండా పూజించడానికి నియమాలు, నిబంధనలు ఉన్నాయి. ఒకటి, స్నానం చేయకుండా పూజగదిలోకి వెళ్ళకూడదు. రెండు, ఉదయం సాయంత్రం పూజగదిలో తప్పనిసరిగా దీపాలు వెలిగించాలి. మూడు, పూజా మందిరంలో గణేశుడు విగ్రహాన్ని తప్పనిసరిగా ఉంచాలి. ఇది సానుకూల శక్తికి చిహ్నంగా పరిగణించబడుతుంది. నాలుగు, పూజా స్థలంలో లక్ష్మీదేవి విగ్రహానికి ఎడమ వైపున గణేశుడు విగ్రహాన్ని ఉంచాలి. ఐదు, ప్రతిరోజు దేవతలకు తాజా పువ్వులను పెట్టాలి. వాడిపోయిన పువ్వులను దేవుళ్లకు అస్సలు పెట్టకూడదు. ఆరు, మీ కుల దైవానికి సంబంధించిన చిత్రపటాలు తప్పనిసరిగా పూజా గదిలో ఉంచాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.